ఫోన్ ద్వారా పరిచయం అయ్యి నాతో కొంచెం అసభ్యకరంగా మాటలు మాట్లాడి, నువ్వంటే నాకు ఇష్టము సిఐ గారు, నువ్వంటే నాకు ఇష్టము, నువ్వు బాగుంటావు, బాగున్నావు అది ఇదని నాకు మాట్లాడి నా చాటింగ్ చేస్తే దీని మీద పై అధికారులకు కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎవరు మాట్లాడినారమ్మా?
ఎస్పీ సార్ దగ్గరికి కంప్లైంట్ ఇస్తే ఎస్పీ సార్ ఏఎస్పీ మేడం దగ్గరికి ఫార్వర్డ్ చేసింది. ఏఎస్పీ మేడం దగ్గరికి వెళ్తే నా జరిగిన అన్యాయం మేడం, ఇట్లా నాతో చాటింగ్ చేసిండు ఆయన అని చెప్పి కంప్లైంట్ చూపిస్తే ఆయన సెల్లు నేను మొత్తం డిలీట్ చేయించేసినాను, నువ్వు ఆయన జోలికి వద్దు, ఆయన నీ జోలికి రాడని చెప్పుకుంటూ మేడం కూడా మళ్ళీ పిలిపిస్తాను, మళ్ళీ రమ్మన్నారు. మళ్ళీ పోతే ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడే కానీ అతని మీద కంప్లైంట్ ఈయనని ఒక వైట్ పేపర్ మీద కంప్లైంట్ సైన్ పెట్టిమని చెప్పి అడిగితే నేను పద్ధతి కాదని చెప్పి డిఐజీ సార్ దగ్గరికి పోయినా. అస్సలు ఆ కంప్లైంట్ మాకు సంబంధం లేదు, నువ్వు పోయి మళ్ళీ నంద్యాలలోనే చూసుకోపో అని పై అధికారులకు ఎవ్వరు చెప్పినా అతని మీద యాక్షన్ తీసుకోవడం లేదు.
నువ్వు కట్ చేసి చెప్తా. ఫస్ట్ నా పర్మిషన్ తీసుకొని తీసుకోండి మీరు
లే, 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 లే. ఆహా, అట్లా కాదు సార్.
అదే సార్, ఇప్పుడు
ఆమె బహిరంగ
నాతో. అవును, అదే చెప్తా నేను. నా పర్మిషన్ తీసుకొని తీసుకుంటే మీకు గౌరవం ఉంటుంది, నాకు గౌరవం ఉంటుంది.
అట్లా సార్
ఆహా, అట్లా కాదు సార్.
నేను అవును, ఏంది ఇది?
ఆమె బహిరంగంగా ఆరోపణలు చేస్తుంది కదా సార్, దాని
సార్
అవునంటే దానికోసమే
మీద మీ మీ-
ఇప్పుడు
చెప్తున్నాను,
మీది చెప్పండి సార్.
పోలీస్ స్టేషన్ దగ్గరనే బహిరంగంగా పోలీస్ పోలీస్ స్టేషన్లోనే చెప్తుంది ఆమె.
బహిరంగ కాదు. అవునంటే ముందు నాకు నా పర్మిషన్ తీసుకొని మీరు స్టార్ట్ చేయండి. ఇది ఇది కాదు.
సరే, పర్మిషన్ తీసుకోవడం ఏముంది సార్? ఆమె బహిరంగంగా ఆరోపణలు చేస్తుంది, దాని మీద మీ మీ
అవునవునవును, మీరు మీరు చెప్పేది
అ- అట్లా కాదు సార్, మీ అభిప్రాయం చెప్పండి.
అభిప్రాయం, మీ మీ ఒపీనియన్ చెప్పండి సార్.
ఆమె ఓపెన్గా చెప్తుంది కదా సార్,
మీ ఓపెన్ ఆమె ఓపెన్
నా అభిప్రాయం అనేది మీకు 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 ఏదన్నా కానీ ఎలిజిబిలిటీ ఉండి కూర్చొని మాట్లాడుకునే పద్ధతి ఉంటే అది ఒక ఏదన్నా ఏది
ఓపెన్గా చెప్తుంది కదా, ఓపెన్గా చెప్తుంది కదా సార్. ఆ. సార్ సార్ ఒక మహిళ సార్ ఒక మహిళ బహిరంగంగా మీ మీద ఆరోపణలు చేస్తున్నారు,
సార్, మేము యాక్చువల్గా వేరే పని మీద వచ్చాం సార్.
సరే
అది వాస్తవం కాదని మీరు చెప్పండి,
అది చెప్పండి సార్.
ఆ చెప్పడానికి
మీ వివరణ ఇవ్వండి సార్, అంతే మేము అడుగుతున్నాం
సార్, మేము కూడా ఆరోపణలనే చెప్తున్నాము.
ఏమో నువ్వు వచ్చి లోపల కూర్చొని ఏమి డిస్కస్ చేసి మాట్లాడు.
ఆమె ఆరో
అది మీ దగ్గర ఉండే ఒక జర్నలిజం క్వాలిటీ.
సార్, యాక్చువల్గా సార్ అట్లా కాదు సార్.
వినయా వినయా చెప్పేది వినండి.
మేము సార్, మేము చెప్పేది కూడా వినండి సార్. మేము కూడా లోపలికి రావాలని అనుకున్నాం.
మీరు గౌరవంగా ఉంటే అంటే పాండి
మీరు బయటకు అరుచుకుంటూ వస్తున్నాం, మీడియా వాళ్ళు బయటకు వండి, మీడియా వాళ్ళు బయటకు వండి అని
పాండి మరి పద.
సార్.
అరుచు. దయచేసి బెదిరించేట్లు మాట్లాడొద్దండి.
కావాలో మీకు ఏమి ఏమి ఇన్ఫర్మేషన్ కావాలో మీ లోపల రాని చెప్తాను.
మీరు బెదిరించేట్లు మాట్లాడొద్దండి.
చెప్పండి సార్, ఓపెన్గా చెప్పండి.
చెప్తాను.
ఇప్పుడు ఓపెన్గా చెప్పండి సార్, త- తప్పేముంది, ఓపెన్గా చెప్పండి, ఓపెన్గా చెప్పండి సార్.
ఆమె ఓపెన్ గా చెప్పినట్టు మీరు కూడా ఓపెన్ గా చెప్పండి సార్.
ఆ, ఓపెన్గా చెప్పండి, ఆమె చెప్తుంది కదా
ఆమె బహిరంగంగా చెప్తుంది
పర్సనల్ కాదు నేను చెప్పేది. నేను మీకు అందుకే చెప్తాను. నేను నేను ఇన్ఫార్మ్ చేసుకున్నాక పూర్తి వివరంగా చెప్తాను. కానీ మీకు ఏమి అన్ని విత్ ఆధారంతో నేను చూపించాను.
ఇట్లా సార్, ఆమె డైరెక్ట్ అట్లా సార్, అట్లా కాదు, ఆమె డైరెక్ట్ మీ మీద ఆరోపణలు చేస్తున్నారు.
అవునవును, సరే మీరు
సార్. ఈమెది గుండా తెచ్చిపెట్టు నాగేశ్వరి బాయ్
మీరు లైంగికంగా వేధించినట్టు ఆమె సాక్ష్యాధారాలతో సహా నిరూప చూపిస్తుంది సార్.
చూపిస్తాను, సాక్ష్యాధారాలతో చూపిస్తుంది.
సరే, నేను లైంగిక అనేది దాన్ని ఇప్పుడు చెప్పను. నేను ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేసుకుని అది కూడా కేసులో భాగం నేను చూసి చెప్తాను. ఇప్పుడు మాట్లాడలేదు.
కానీ కేసులో భాగం ఎందుకు
ఎట్లయితే సార్, ఒక మహిళను మీరు వేధించినట్టే కదా సార్.
సరే, దాని విషయంలో మీరు మీకు తెలిసిన నిజాలు మీరు అడిగినారు. నేను నా గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు వాస్తవంగా ఏం తెలుసుకోవాలంటే నేను నేను మొత్తం పేపర్లో ఎవిడెన్స్ పెట్టుకొని చెప్తాను. అంతవరకు వెయిట్ చేస్తే మీరు అవును ఇద్దరు లేదు ఉంది ఉంది
అంటే ఆమె ఆమెది కాదు కదా సార్, ఆమెది పేపర్ మీద కాదు, నాగేశ్వరి బాయ్, నాగేశ్వరి బాయ్ది.
ఆమె సెల్ ఫోన్లో ఆమె
దాని విషయం కూడా నాగేశ్వరరావు ఉంది, ఏమది ఉంది. నేను ఇప్పుడు వేరే కేసు నిమిత్తం పోతుంటే మీరు మధ్యలో, ఎందుకంటే మేము మీడియా వాళ్ళు మమ్మల్ని నెగ్లెక్ట్ చేసిపోతున్నాం అని చెప్పి మీరు అంటున్నారు కాబట్టి తాత్కాలికంగా మిమ్మల్ని శాంతింపబరచడం కోసం నేను ఇప్పుడు మాట్లాడినాను.
మీరు మమ్మల్ని
నేను మీకు పూర్తి వివరాలు కావాలంటే నేను ఏ ఎవిడెన్స్ తీసుకొని వచ్చి కూర్చోబెట్టుకుంటాను, మొత్తం తీసుకొని కూర్చొని మాట్లాడదాం. రైట్.